హాయ్ అండి, welcome to my channel Lucky Chitti. So ఈ చెట్టు చూసారా, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, జామ చెట్టు. మా చిన్నప్పుడైతే జామకాయలు కొనుక్కొని తినేవాళ్ళం. బట్ ఇప్పుడు ఏంటంటే ఆ ఇంట్లోనే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా జామకాయ చెట్టు ఉంటూనే ఉంటుంది. సో ఇది చాలా హెల్త్కి కూడా చాలా మంచిది కదా జామకాయ అనేది. సో మ్యాక్సిమం డైలీ తినడానికి ట్రై చేయండి. మనకేంటంటే సీజనల్ ఫ్రూట్స్ అనేది హెల్త్కి చాలా యూజ్ అవుతాయి. సో సీజనల్ ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ అయితే అది తీసుకుంటే మనకు హెల్త్ పరంగా చాలా యూజ్ అవుతుంది. చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా మనల్ని మన హెల్త్ని మనం కాపాడుకోవచ్చు. సో ఇంకా జామకాయ విషయానికి వస్తే ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి దీంట్లో కూడా. సో నాటుకాయలు అయితే ఇంకా టేస్ట్ బాగుంటాయి. అండ్ ఈ నాటుకాయలు ఏంటంటే మనకి చెట్టు నుండి తెంపిన వెంటనే తింటే ఒక టేస్ట్ ఉంటుంది. అండ్ అదేవిధంగా మనకి కాస్త టైం తీసుకుని తిన్నామనుకోండి అప్పుడు ఒక టేస్ట్ ఉంటుంది. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే, సో జనరల్గా ఏంటంటే ఇలా డైరెక్ట్గా తిన్నవాళ్ళు మనకి కొనుక్కుంటాం కదా బయట, సో ఆ వాటికి డిఫరెన్స్ ఉంటుంది టేస్ట్. సో మనకి ఏంటంటే జనరల్గా చెట్టు మీద నుంచి కోసిన కాయ అంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది వెంటనే తింటే. సో చిన్నప్పుడైతే నార్మల్గా స్కూల్స్ దగ్గరికి మనకి బండి పైన అమ్ముతూ వస్తూ ఉంటారు కదా, సో అలా అయితే మేము కొనుక్కొని తినేవాళ్ళం. అదేవిధంగా ఇంటి దగ్గర కూడా అలా కొనుక్కొని తినాల్సి వచ్చేది. బట్ ఇప్పుడైతే ఆ ప్రాబ్లం ఏం లేకుండా ఇంటి దగ్గరే ఎంచక్కా చెట్లు కూడా పెంచుకొని డైరెక్ట్గా వాటి నుంచి తెంపుకొని తినేస్తాం. చూసారా, కాయలు అయితే చాలా వచ్చాయి. సో వీటన్నిటిని కూడా ఏంటంటే మనకి హార్మోన్లో ఇంబ్యాలెన్స్ అనేది చాలా వరకు తగ్గిపోతుందంట ఇంబ్యాలెన్స్ మనకు. అదేవిధంగా డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి కూడా ఈ జామకాయ అనేది చాలా యూజ్ అవుతుందంట. సో కాబట్టి మనము జామకాయని ఎంత వీలైతే అంత తీసుకుంటే మన హెల్త్ అనేది మన చేతి నుంచే మనం కాపాడుకోవచ్చు. జామకాయలే కాదండి, ఆకులు కూడా మనకి జలుబు, దగ్గు, కఫం లాంటివి వచ్చినప్పుడు వాటర్లో బాయిల్ చేసుకుని ఫిల్టర్ చేసుకొని గోరువెచ్చని వాటర్ తాగితే మనకి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది కదా. చెట్టు నిండా జామకాయలు అయితే ఉన్నాయి. ఇవేంటంటే ఒక్కోసారి చిన్న చిన్న కాయలే ఈ విధంగా నల్లగా అయిపోతూ ఉంటాయి, ఎందుకో తెలీదు. బట్ ఒక్కోసారి మాత్రం చెట్టు విరగ కాసేస్తుంది. మనకేంటంటే ఇంట్లో ఈ జామ చెట్టు ఉందంటే మనము మెడిసిన్స్ కూడా చాలా వరకు తగ్గించేసుకోవచ్చు. సో దీంట్లో ఏంటంటే కొంచెం ఒక్కో చెట్లో లోపల గింజలు లావుగా ఉంటాయి. సో వాటి ఏంటంటే టేస్ట్ కొంచెం స్వీట్నెస్ తక్కువ ఉంటుందన్నమాట. అవి తినడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటాయి. బట్ చూసారా, ఇవి జామకాయలు అయితే అలా కాదు, లోపల గింజలు చాలా చిన్నగా ఉన్నాయి. ఇదైతే డైరెక్ట్గా మొత్తం పండిపోయింది చెట్టు పైనే కాయ. సో ఇలా జామకాయ తిన్నారంటే అసలు మనం బయట కొని తినాలి అన్న ఆలోచన ఉండదు. అండ్ అదేవిధంగా మనం బయట కొనుక్కున్నా కూడా ఆ కాయల్ని తినలేమన్నమాట, ఎందుకంటే వీటి టేస్ట్ అంత బాగుంటుంది. సో మీరు కూడా సీజనల్ ఫ్రూట్స్ తినడానికైతే మ్యాక్సిమం ట్రై చేయండి. ఎందుకంటే మనకి వెనకటి కాలంలో అయితే డైరెక్ట్గా అప్పుడున్న ఫుడ్ తోటి ఇంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవి కాదు. బట్ ఇప్పుడు అలా కాదు కదా. కాబట్టి చూసారా ఎంత బాగున్నాయో కాయలు. ఎట్లయినా ఎంతైనా కూడా నేచర్ నుంచి వచ్చేవన్నీ చాలా బాగుంటాయి కదా.
సో మీలో ఎంతమందికి జామకాయ తినడం ఇష్టం అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.